నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ మధ్యన చాలామంది అడుగుతున్నారండి, చాలా సింపుల్గా ఉండి రూపాయి ఖర్చు లేని పరిహారాలు ఏమైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. చాలా వరకు సింపుల్గా ఉండే పరిహారాలు నేను ఇప్పటివరకు చెబుతూ వస్తున్నాను మన ఛానల్లో. కానీ ఇక్కడ చెప్పే ఈ పరిహారం రూపాయి కూడా ఖర్చు లేని పరిహారం అండి. ఈ పరిహారం చేయడం వల్ల కలిగే ఫలితాలేంటి, లాభాలేంటి, ఇవన్నీ కూడా చెప్తాను వీడియోలో, అన్నీ తెలుసుకోవాలి కదండి. మీరు గురువారం రోజున ఈ దైవక నెంబర్ని మీరు రాయడం వల్ల మీ యొక్క ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. కోరిక అంటే అనేక రకాల విషయాల మీద మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ మధ్యన చాలామంది మా పిల్లలు బాగా చదువులో రాణించాలని, వాళ్ళు ముందుకు వెళ్ళాలని ఈ విధంగా అడుగుతున్నారు. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల చదువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది. అంటే చాలామంది మా పిల్లలకు చదువు మీద శ్రద్ధ ఉండటం లేదండి అంటూ ఈ విధంగా అంటూ ఉంటారు. అలాంటి పిల్లలకు శ్రద్ధ పెరుగుతుంది. ఇంకా మీ మనసులో ఎన్నో రోజుల నుంచి తీరని కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు తీరడానికి కూడా మీకు మార్గాలు చూపిస్తుంది ఈ పరిహారం. ఇంకా ఏ పని చేసినా కానీ, అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. మీకు పేరు ప్రతిష్టతలు కలుగుతాయి ఈ పరిహారం చేసుకోవడం వల్ల. ఇంకా మీ పనిలో కూడా మీకు శ్రద్ధ కలుగుతుంది. అంటే మీరు ఒక పని చేస్తున్నారు, దాని మీద శ్రద్ధ ఉండదు. ఏం చేద్దాంలే అనే మనసు అలా ఉంటుంది. ఏ పని చేయరు. అలానే ధనరాబడి ఉండదు. ఏ పనిలో కూడా విజయం సాధించలేరు. ఆ బద్ధకం అనేది లేకుండా శ్రద్ధ అనేది మీకు కలగాలి. కాబట్టి పరిహారం చేసుకుంటే మీకు శ్రద్ధ పెరుగుతుంది. మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్న సఖ్యత కలుగుతుంది. అలానే మీ మధ్య ఉన్న గొడవలు తగ్గిపోయి అన్యోన్యత పెరుగుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉంటే వాటికి సంబంధించిన మార్గాలను కూడా మీకు చూపిస్తుంది ఈ పరిహారం. మరి పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది చెప్తానండి. ముందైతే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేస్తారని నేను భావిస్తున్నాను. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని మీరు చేయగలిగేదాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేసి. ఇంకా చాలామంది నోటిఫికేషన్స్ రావటం లేదని అంటున్నారు కదండి, మీరు ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేశారా లేదా అనేది ఒకసారి మీరు చూడండి. ఆ ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సరేనండి, ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చూసేద్దాం. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. ఈ నియమాలు అయితే ఉన్నాయండి. ఇకపోతే ఈ పరిహారానికి మనకు కావాల్సింది ఏంటంటే ఒక వైట్ పేపర్ కావాల్సి ఉంటుంది. అలానే పసుపు కావాలండి. పూర్తిగా వైట్ పేపర్ అనేది తీసుకోండి. అంటే లైన్స్తో ఉన్న పేపర్ కాదండి, పూర్తిగా వైట్ పేపర్. అది కూడా నాలుగు వైపులా కూడా సమానంగా ఉన్నది తీసుకోండి. అంటే ఇటువైపు 4 అంగుళాలు, అటువైపు 4 అంగుళాలు, ఆ విధంగా మీరు నాలుగు వైపులా కూడా కరెక్ట్గా సమానంగా స్వేర్గా ఉన్న పేపర్ని తీసుకోండి. అలానే పసుపు కూడా తీసుకోండి.
ఈ పసుపులో మంచినీటిని వేసి చక్కగా తడి పసుపుగా చేసి పెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అనమాట. ఇక్కడ మీరు ఒక దైవిక నెంబర్ని మీరు రాయాలి. అది ఏ విధంగా రాయాలో చూపిస్తాను, అలానే చేయండి. ఇక్కడ రాసే నెంబర్స్లో ఉన్న శక్తి గురించి మనం తెలుసుకుంటూ ఒక్కొక్క నెంబర్ మనం రాద్దాం. ఇక్కడ ఈ పసుపుతో ఈ పేపర్ మీద 3వ నెంబర్ రాయండి. 3వ నెంబర్ వచ్చి విష్ణుమూర్తికి సంబంధించిన నెంబరు. ఈ నెంబర్ని రాయడం వల్ల మీ ఇంట్లో సుఖం, సమృద్ధి, సంతోషం అనేది కలుగుతుంది. అలానే ఇక ఈ విధంగా రాశారు కదండి 3వ నెంబర్. తర్వాత ఈ నెంబర్ కింద మనం 11 నెంబర్ రాయాలి. 11 నెంబర్ రాసి మధ్యలో ఒక గీత పెట్టండి. పసుపుతోని మధ్యలో ఒక గీత పెట్టండి. మళ్ళీ 11వ నెంబర్ రాసి ఈ విధంగా 11వ నెంబర్ రాసి మళ్ళీ మధ్యలో ఒక గీత అనేది పెట్టి మళ్ళీ 11వ నెంబర్ రాయాలి. ఇక్కడ 1 1 నెంబర్ వచ్చేసి శివుడికి సంబంధించిన నెంబరు. మీ యొక్క ప్రతి కోరిక నెరవేరేలా చేస్తుందండి ఈ నెంబరు. ఇప్పుడు పసుపుతో మీరు 3వ నెంబర్ రాయండి. నెంబర్ కింద 11 మధ్యలో ఒక గీత గీయండి. తర్వాత మళ్ళీ 11 మధ్యన ఒక గీత గీయండి. ఈ విధంగా మళ్ళీ మీరు 11 రాయండి. నెంబర్స్ అన్నిటినీ కూడా మీరు మీ చూపుడు వేలుతోనే రాయాలి. చూపుడు వేలుతోనే రాయాలండి. నరుడు నారాయణుడు అంటూ ఉంటారు. అంటే మనలోనే నారాయణుడు యొక్క శక్తి అనేది ఉంటుంది. ఆ శక్తి మనకు సహకరించాలి. అందుకని ఇక్కడ 3వ నెంబర్ రాయాలి. అయితే ఇక్కడ మనం పసుపుతో రాస్తున్నాం కదా, పసుపు అంటేనే గురువు. జాతకరీత్యా గురుబలం బాగున్నప్పుడు మనం ఏది చేసినా కానీ అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక ఈ విధంగా మనం రాసిన తర్వాత మీ ఉంగరపు వేలుని ఈ విధంగా 3వ నెంబర్ మీద పెట్టండి. 3వ నెంబర్ మీద ఈ విధంగా పెట్టి ఓం నమో నారాయణాయ అనే ఈ మంత్రాన్ని మీ మనసులో ఒక 3 సార్లు అనుకోండి. 3వ నెంబర్ మీద పెట్టి మంత్రాన్ని చదవాలి. తర్వాత ఈ 11వ నెంబర్ ఉంది కదండి, 1 1 నెంబర్ ఉంది కదా, దాని మీద మీరు మళ్ళీ ఉంగరపు వేలు పెట్టి ఓం నమ శివాయ అని ఒక 3 సార్లు అనుకోవాలి. ఇలా మొదటి 11వ నెంబర్ మీద అనుకోవాలి ఓం నమ శివాయ అని. తర్వాత రెండవ 11వ నెంబర్ మీద కూడా ఉంగరపు వేలును పెట్టి 3 సార్లు అనుకోవాలి ఓం నమ శివాయ అని. తర్వాత మూడవ 11వ నెంబర్ ఉంది కదండి, ఇది ఇక్కడ కూడా మీరు పెట్టి అంటే ఉంగరపు వేలు పెట్టి ఒక 3 సార్లు ఓం నమ శివాయ అని చెప్పి అనుకోవాలి. ఈ విధంగా అనుకున్న తర్వాత ఈ పేపర్ని మడత పెట్టండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, త్రికోణ ఆకారంలో మనం మడత పెట్టాలి. ఎలా మడత పెట్టాలో చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఈ దైవిక నెంబర్ని మీ జేబులో పెట్టుకోవడం వల్ల, అలానే మీ ఇంట్లో లాకర్లో కానీ జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల చాలా మంచిదండి. ఈ నెంబర్ని రాసి మీరు మీ పిల్లల బ్యాగ్లో కూడా పెట్టచ్చు, మీరు చదువుకునే బుక్స్లో కూడా పెట్టి వారి బ్యాగ్లో పెట్టచ్చు మీరు. అయితే ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలనేది చెప్పలేదు కదండి. మీరు పౌర్ణమి రోజున కానీ గురువారం రోజున కానీ చేసుకోవచ్చు.
ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా ఎప్పుడైనా చేయొచ్చు పరిహారాన్ని. కానీ పరిహారాన్ని చేసేటప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా స్నానం చేసే చేయాలి పరిహారాన్ని. ఇలా మడత పెట్టిన తర్వాత దీనిని దేవుడి దగ్గర పెట్టాలి. ఒక రోజంతా మీరు ఉంచండి. ఇక రెండవ రోజు అంటే మీరు గురువారం రోజున చేస్తారు, తర్వాత రెండవ రోజు శుక్రవారం వస్తుంది. ఆ రోజున మీరు దేవుడి దగ్గర పెట్టిన ఆ పేపర్ని మీరు తీసుకుని జేబులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. వ్యాపారస్తులు అనుకోండి గల్లాపెట్టెలో పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉన్నవారైతే మీరు డబ్బులు దాచుకుని ప్లేస్లో పెట్టుకోండి. ఒకవేళ పిల్లల కోసం మీరు చేసేటట్లయితే వాళ్ళ బుక్స్లో పెట్టండి. వారానికి ఒకసారి మీరు ప్రతి వారం మీరు ఈ పేపర్ని మీరు తీసి ఎక్కడైతే మీరు పెట్టారో అక్కడి నుంచి తీసి ధూపం చూపిస్తూ మళ్ళీ పేపర్ని యథాస్థానంలో పెట్టుకోవాలి. ఒకవేళ పేపర్ నలిగిపోయినా చినిగిపోయినా మళ్ళీ ఇదే విధంగా కొత్త పేపర్ని మీరు తయారు చేసి పెట్టుకోండి. ఇక పాత పేపర్ ఉంటుంది కదండి, నలిగిపోయిన చినిగిపోయిన పేపర్ని దాన్ని ఇంట్లో ఉన్న కుండీలో కాసంత మట్టి తీసి మట్టిలో పాతి పెట్టేయండి. మీరు త్రికోణ ఆకారంలో చేసి పెట్టుకోవాలండి. చిన్నదిగా కావాలంటే చిన్నదిగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు చక్కగా చిన్నదైనా చేసుకోవచ్చు, కాస్త పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు వారానికి ఒకసారి మీరు ధూపాన్ని చూపిస్తూ ఉండండి. అయితే ఇక్కడ ప్రతి నెంబర్లోనూ అద్భుతమైన శక్తి అనేది ఉంటుంది. దీన్ని మనం గురువారం రోజున ఈ విధంగా చేసి పెట్టుకోవడం వల్ల మీ యొక్క ప్రతి కోరిక అనేది నెరవేరుతుంది. కానీ పరిహారాన్ని అయితే మీరు నమ్మకంతో చేయాలండి. నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా మీ యొక్క కోరిక అనేది నెరవేరుతుంది. ఈ విధంగా చక్కగా త్రికోణాకారంలో మనం మడత పెట్టి ఇందాక చెప్పుకున్న విధంగా అంటే చిన్నగా పేపర్ మీరు మడత పెట్టొచ్చండి. త్రికోణాకారంలో మడత పెట్టి మీ పర్సులో కానీ ఇందాక చెప్పుకున్న విధంగా ఆ విధంగా పెట్టి మీరు ప్రతి వారం కూడా ఆ పేపర్కి ధూపం చూపిస్తూ ఉండండి. చాలా అద్భుతమైన శక్తి ఉందండి ఈ పరిహారం విషయంలో. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీ యొక్క కోరికలు నెరవేరాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలానే 10 మందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో అని మీ మనసు కనిపిస్తే కనుక 10 మందికి ఉపయోగపడేలా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.